గూడూరు నియోజకవర్గంలో పేదల భూములు పెత్తందారుల చేతిలో ఉన్నాయని, వాటిని విడిపించే విధంగా అధికారులు పనిచేయాలని గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ ప్రజా విజ్ఞప్తుల వేదిక సభలో అధికారులకు సూచించారు. సోమవారం గ్రీవెన్స్ల సందర్భంగా ఆర్డీఓ కిరణ్ కుమార్ ప్రత్యేక ప్రజా అర్జీల వేదికను ఎమ్మెల్యే అధ్యక్షతన ఆర్డీఓ ప్రాంగణంలో భారీగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఉచిత వైద్య పరీక్షల శిబిరం, ఉచితంగా అర్జీదారులకు అర్జీలు రాయించే శిబిరాలు ఏర్పాటు చేశారు. డివిజన్ స్థాయిలో అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు. పేద ప్రజల అర్జీలను ఎమ్మెల్యే స్వయంగా తీసుకుని పరిశీలించి ఆయా శాఖ అధికారులకు అందించి త్వరితగతిన పరిష్కరించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
మొట్టమొదట నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడా లేని విధంగా మన గౌరవ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ అన్న గారు మార్నింగ్ నేను కలెక్టర్ గారు టూ టైమ్స్ కాల్ చేసినప్పుడు చెప్పాను, సార్ మా డివిజన్ లో మొట్టమొదటిసారిగా స్థానిక శాసనసభ్యులు ఇలా గ్రీవెన్స్ డేకి అటెండ్ అవుతున్నారు, దాదాపు వెయ్యి మంది పైన వస్తున్నారు అనేసి అని చెప్పాను. దీన్ని కలెక్టర్ గారు చాలా సంతోషంగా స్వీకరించి ఇదే జిల్లా స్థాయిలో అడాప్ట్ చేస్తే ప్రజా సమస్యలు అనేటివి ప్రజాప్రతినిధుల ద్వారా అధికారులు పరిష్కరించడానికి వీలవుతుందనేసి కలెక్టర్ గారు ఫోన్ ద్వారా మన గౌరవ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ సార్ని అభినందించడం జరిగింది. ఇప్పుడు మన శాసనసభ్యులు గారు ఈ పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ కు సంబంధించి గూడూరు అర్బను మరియు గూడూరు రూరల్, గూడూరు మున్సిపాలిటీ మరియు చిల్లకూరు మండలాలకు సంబంధించి అన్ని శాఖల సమస్యలు అన్ని శాఖల సమస్యలని కూడా వినడానికి మరియు ఆ అతి ఆ రిప్రజెంటేషన్స్ అన్నింటినీ కూడా తీసుకుని ఆన్లైన్ చేసి వారికి పరిష్కారం చూపించే విధంగా అధికారులను ఆదేశించడానికి ఇక్కడికి రావడం జరిగింది. మొట్టమొదట మన గౌరవ శాసనసభ్యులు గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ సార్ గారిని మనం గూడూరు ప్రజల తరపున అభినందిస్తూ ఈ పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాము. ఇక్కడ మీకు ప్రతి ఒక్క అప్లికేషన్ కూడా ప్రతి ఒక్క
కిరణ్ కుమార్ గారికి, అలాగే పెద్దలు పట్నా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పుల్లూరు శ్రీనివాసులు గారికి, రూరల్ మండల పార్టీ అధ్యక్షులు పెద్దలు రాజు గారికి, వేదిక మీద ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులకు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి, ఐదు మండలాల ఎంఆర్ఓలకు, అలాగే అన్ని డిపార్ట్మెంట్స్ అగ్రికల్చర్ కానీ, ఆర్డబ్ల్యూఎస్ కానీ, ఆర్ఎండ్బి కానివ్వండి, అలాగే పోలీస్ కానివ్వండి, హెల్త్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఉన్నటువంటి అన్ని శాఖల అధికారులకు, అలాగే సర్పంచులకు, ఎంపీటీసీలకు, అలాగే జెడ్పీటీసీలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే ఎన్డీఏ గవర్నమెంట్ గెలిచిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మొట్టమొదటిగా ప్రజా సమస్యల పరిష్కార దినం అని చెప్పి ఒకరోజు ప్రజా సమస్యల పరిష్కార దినంగా అధికారులందరినీ కూర్చొని ఎవరెవరికి ఏ సమస్య ఉందో అవన్నీ కూడా అర్జీ రూపంలో తీసుకొని న్యాయమైన సమస్యలు అయితే ఖచ్చితంగా పరిష్కరించే దిశగా చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అలాగే గతంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అక్కడ ప్రజలందరి అర్జీల్ని తీసుకొని వాళ్ళందరికీ రసీదులు ఇచ్చి ఖచ్చితంగా పరిష్కారం అయ్యేటువంటి సమస్యలు ఏమన్నా ఉంటే అప్పటికప్పటికి పరిష్కారం చూపేలా చేసి ఈ జిల్లాలోనే ప్రజా సమస్యల పరిష్కారానికి మొట్టమొదటిగా శ్రీకారం చుట్టిన వ్యక్తి శ్రీ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అని చెప్పి చెప్పక తప్పదు. కాబట్టి ఆయన ఆదర్శంగా తీసుకొని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, పెద్దలు పవన్ కళ్యాణ్ గారు, పెద్దలు మోడీ గారి ముగ్గురి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఈ ప్రజా విజ్ఞప్తుల దినాన్ని ఇక్కడ ప్రారంభిస్తున్నాం. ఉద్దేశం ఒకటే, ఈరోజు పేద ప్రజలందరూ కూడా ఎన్డీఏ గవర్నమెంట్ ని, చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ గెలిపించారు. గతంలో ఈ గూడూరు నియోజకవర్గం కొందరికే పరిమితమైంది, అంటే డబ్బున్న బడాబాబులకి, అలాగే అందరూ కూడా వాళ్ళ కంట్రోల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళనే గెలిపించేటువంటి పరిస్థితి. కానీ ఈసారి అందుకు భిన్నంగా మీలో ఉన్నటువంటి నన్ను ఈ ఐదు సంవత్సరాలు, ఓడిపోయిన ఐదు సంవత్సరాలు మీతోనే ఉంటూ మీ సమస్యల పరిష్కారానికి నా వంతు సహాయం చేసినటువంటి నన్ను మీరందరూ గెలిపించినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే నా గెలుపు మీదే కారణం, అంతేగాని పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ ఈ నా గెలుపులో భాగస్వాములు కారు కారు ఎప్పుడు కారు. నా గెలుపులో భాగస్వామ్యం నా పేదవాళ్ళు, నా మధ్యతరగతి వాళ్ళు, వీళ్ళే అని చెప్పి ధైర్యంగా నేను చెప్తున్నా ఈరోజు. కాబట్టి మీరు నన్ను ఎన్నో ఆశలు పెట్టి గెలిపించినందుకు నా వంతు సహకారంగా మీకు ఎన్నో సంవత్సరాల నుంచి గత ఐదు సంవత్సరాల్లో ఎవరైతే అన్యాయంగా భూములు పోగొట్టుకున్నారో, ఎవరి పైనైతే అన్యాయంగా పోలీసు వాళ్ళు అక్రమ కేసులు పెట్టి ఇబ్బంది పడ్డారో, ఎవరి హయాంలో పోలీసు వాళ్ళు వన్ సైడ్ గా చేశారో, రెవెన్యూ వాళ్ళు వన్ సైడ్ గా చేశారో, అలాగే అధికారులు వన్ సైడ్ గా చేశారో వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇకనైనా మారండి. గవర్నమెంట్ మారింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి, ప్రధానమంత్రిగా మోడీ గారు ఉన్నారు. ఇక మీరు చేసిన తప్పులుంటే ఆడికి ఆపేయండి. దయచేసి ఈ గవర్నమెంట్ లో మాత్రం తప్పులు చేస్తే మాత్రం ఇబ్బంది పడక తప్పదని చెప్పి నేను అందరికి కూడా తెలియజేస్తున్నా. గతంలో మీ సంబంధాలు ఉండేవి, బంధాలు కానీ ఏర్పరచండి, కానీ ఆ సంబంధాలు తీసుకొని ప్రజల్ని కానీ ఎవరిని ఇబ్బంది పెడితే మాత్రం ఓర్చుకునే సమస్య లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి నా రిక్వెస్ట్ ని మీరు తప్పుగా భావించొద్దు. దయచేసి ఇదే అధికారులు ఇదే పోలీస్ అందరూ కలిసి ప్రజలను ఇబ్బంది పెట్టారు. అధికార పార్టీ వాళ్ళు ఏం చెప్తే అది రూల్స్ కి విరుద్ధంగా మీరు చేశారు. దయచేసి మీ చేత్తోనే మీరు ఏం చేశారో మీరే దాన్ని సరిదిద్దామని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. మీరు చేసిన తప్పులు మీకు తెలుసు కాబట్టి అర్జీ రూపంగా చూస్తే ఖచ్చితంగా మీరు చేసిన తప్పుల్ని మీరే సరిదిద్దాలా, వేరే వాళ్ళు సరిదిద్దరు. కాబట్టి దయచేసి ఆలోచించండి. చేసాము మీ పాత అడగటంలే, మీరేం చేశారు ఎట్లా చేశారు నాకు అనవసరం. ఇక ఐదు సంవత్సరాలు మాత్రం అటువంటి కుదరదు. అట్లా మేము చేస్తాం సార్, మేము ఒకటే ఉంటాం సార్ అంటే దయచేసి దండం పెట్టి వెళ్ళిపోండి, మీరు లెటర్స్ వెళ్ళిపోండి. ఖచ్చితంగా ఈసారి మార్పు ఉండాలా. మంచి ఆర్డీఓ గారు మనకున్నారు, ఇబ్బంది లేదు. ఆయన కూడా ప్రజా సమస్యల పట్ల ఎప్పుడు కూడా స్పందిస్తూనే ఉంటారు. ఉదాహరణకి కోటలో ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమం ఈ రోజు కూడా గుర్తొస్తుంటుంది. అట్లాగే ముస్లిమ్స్ కి బోరు అడిగితే సొంతంగా బోరు మాట్లాడి వేయించిన పరిస్థితి కూడా ఉంది. ఆర్డీఓ గారు మామూలుగా అందరూ అంటూ ఉండేవాళ్ళు, మంచి ఆర్డీఓ, బాగా పనిచేసే ఆర్డీఓ అని చెప్పి అనేవాళ్ళు. ఇప్పుడు మాకు ఈ కొద్ది రోజుల్లోనే నిజంగా ఆయనలో ఉన్నటువంటి మంచితనం కానీ పేద ప్రజలకి ఏదో ఒకటి చేయాలన్నటువంటి ఆయన తపన కానీ అర్థమైంది. బేసిక్గా ఎందుకంటే మేమంతా పేద కులాలను వచ్చిన వాళ్ళం. నేను పబ్లిక్గా చెప్తున్నా, మేమంతా పేద కులాలను వచ్చిన వాళ్ళం, మేము కోటీశ్వరులం కాదు. మా అమ్మ నాన్న మామూలు హెల్త్ డిపార్ట్మెంట్లో ఉద్యోగస్తులు. సారు ఇంట్లో పరిస్థితి కూడా అదే పరిస్థితి. మాకు కష్టాలు తెలుసు. ఇప్పుడైతే తెల్ల షర్టు ఈ ప్యాంట్ వేసుకుని దండేసుకుని ఉన్నాం, కానీ గతంలో పరిస్థితి వేరే విధంగా ఉండేది. కాబట్టి మా వాళ్ళు ఎవరు ఎక్కడ కూడా బానిసలుగా బతకద్దని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే మిమ్మల్ని అడ్డం పెట్టుకొని ఈరోజు పల్లె పల్లెటూరులో వాళ్ళు రాజరికం పనిచేసి వాళ్ళు అనుభవిస్తున్నారు. అధికారులు వాళ్ళ కనుసైగలో పెట్టుకున్నారు. వారు ఏం చెప్తే అదే. మీ ప్రజలకు ఏం తెలియదు. మీ భూములన్నీ వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. ఈ గూడూరు నియోజకవర్గంలో ఎంఆర్ఓలందరికీ కూడా తెలియజేస్తున్నా, పేదల భూముల్ని దయచేసి బయటికి తీయండి. వాళ్ళంతా పెద్దవాళ్ళ పర్వాలేదు, ఎవడు ఆకుపై చేసినా బయటికి తీసి పేదల భూములు ఆర్డీఓ గారు కలెక్టర్ గారితో మాట్లాడి మళ్ళీ పేదలకు పంచాలని చెప్పి నేను ఎంఆర్ఓ అందరికీ తెలియజేస్తున్నా. అట్లా చేసే పని అయితే ఉండండి, లేకపోతే దండం పెట్టి వెళ్ళిపోండి. ఏం దీంట్లో మొహమాటం లేదు, ఎక్కడ కాంప్రమైజింగ్ లేదు. కాబట్టి దయచేసి పేదవాళ్ళకి సాయం చేయమని చెప్పి అధికారులందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. అది పుణ్యం. అట్లా కాకుండా పేదవాడిని హింసిస్తే అది పాపం, అది జీవితాంతం వెంటాడుతుంది అందరికీ. కాబట్టి దయచేసి పేదవాళ్ళ విషయంలో మాత్రం నేనైతే ఒప్పుకునే సమస్య లేదు, మా ఆర్డీఓ గారు కూడా ఒప్పుకోరు. అలాగే రాబోయే రోజుల్లో కొత్తగా వచ్చే అధికారులు కూడా ఒక వారంలో ఇక్కడ వస్తున్నారు, వాళ్ళు కూడా ఒప్పుకునే సమస్యలు అక్కడ అధికారులు తీసుకొస్తాం.
కాంప్రమైజ్ అయ్యి ఒక పార్టీకి తొత్తులుగా ఉండే అధికారులు తీసుకోరాం, ఒక పార్టీకి బండ చాకిరీ చేసే అధికారులు తెచ్చుకో తీసుకోరాం, ఒక పార్టీ కార్యకర్తగా వ్యవహరించే అధికారులను మేము తీసుకోరాం. కాబట్టి అక్కడ అధికారులంతా కూడా ప్రక్షాళన ఒక పది రోజులు జరుగుతుంది. కొత్త వాళ్ళు వస్తారు, పనిచేసే వాళ్ళు వస్తారు. కాబట్టి వాళ్ళ ద్వారా కూడా లా అండ్ ఆర్డర్ కూడా ఇక్కడ కంట్రోల్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే గూడూరులో గంజాయి కేంద్రంగా మారింది, పోలీసు వారికి తెలియజేస్తున్నా. అపార్ట్మెంట్ ఎన్టీఆర్ ఆ అపార్ట్మెంట్ దగ్గర భయంకరంగా వాళ్ళు ఏమంటారు హెల్మెట్లు వేసుకొని మొహం కరిగకుండా వచ్చి గంజాయి అమ్మే వ్యాపారం చేస్తున్నారు సార్. దయచేసి మీరు దానిపై నిఘా పెట్టమని చెప్పి రూరల్ పోలీస్ స్టేషన్ వారికి, టౌన్ పోలీస్ స్టేషన్ వారికి తెలియజేస్తున్నా. దయచేసి విచ్చలవిడిగా ఉంది గంజాయి, మత్తు పదార్థాలు, బంగాకు గందరగోళంగా ఉంది. మీరు అదే సర్బోళ్ళు వచ్చారా? ఎవరన్నా సబ్బోళ్ళు వచ్చారా? సరే సార్, సబ్ సార్ మీకు కూడా గతంలో ఎవరైతే అప్పుడున్నటువంటి వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పడ్డారో వాళ్ళు కూడా రమ్మని చెప్పి నేను వాట్సాప్ లో పెట్టా. అన్యాయంగా అడ్డగోలుగా మీ పొలాల్ని వేరే వాళ్ళు కట్టబెట్టి ఉన్నారు ఇక్కడ అధికారులు. అది కూడా తేలాలి. తేల్చేదానికే ఈ ప్రజా విద్యుత్ దినం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి అధికారులందరూ కూడా నాకు కోఆపరేట్ చేయండి. ఇది మంచికేనో ఒక మంచి పని చేయడానికి శ్రీకారం చుడదాం. రాబోయే రోజులు దీని ఫలితాలు ఏదో కొద్దిగా ఉంటే మీ అందరూ కూడా సాటిస్ఫై, ఒరే మేము ఈ పని చేసాం పేదోడికి, వాడు బ్రహ్మాండంగా ఉండాలని చెప్పి మీకు కూడా ఆత్మ తృప్తిగా ఉండే విధంగా మనందరం కూడా చేయాలని చెప్పి అధికారులందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. దయచేసి ఆ విధంగా మేము చేయలేము అని చెప్తే దయచేసి రేపు వచ్చి నాకు చెప్తే బంగారం పంపించేస్తా, మేము కొత్త వాళ్ళని వేసుకుంటా, నాకేం ఇబ్బంది లేదు. కాబట్టి మొహమాటం అయితే దీంట్లో ఉండవు. అట్లాగే మున్సిపాలిటీలో కూడా చాలా సంవత్సరాల నుంచి ఇబ్బందికరమైన పరిస్థితి, ఐదు సంవత్సరాల్లో విపరీతమైన అవినీతి జరిగినటువంటి పరిస్థితి కూడా మేము తెలియజేస్తాం. రోడ్డు ఎక్కనే రోడ్డు వేసేయడం, అలాగే డంపింగ్ యార్డ్ దగ్గర మొత్తం కొన్ని లక్షల రూపాయల డబ్బులు తినేయడం, అలాగే వాటర్ వర్క్స్ పెట్టి ఉన్నటువంటి వాటర్ వర్క్స్ అంతా నిర్వీర్యం చేసి ఒక్క మోటార్ కూడా లేకుండా చేయడం. మొన్న పోయేంత దిక్కులే ఈ మున్సిపాలిటీలో ఏం చేస్తున్నారో. ఐదు సంవత్సరాల ప్రజలు కూడా చాలా కామ్గా ఉండి లాస్ట్ లో వాళ్ళ యొక్క ప్రతాపాన్ని చూపించి ఎలక్షన్ రూపంలో మన చంద్రబాబు నాయుడు గారిని పట్టం కట్టారు. ఈ మున్సిపాలిటీలో పద్నాలుగు వేలు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమికి మెజారిటీ ఇచ్చారని చెప్పి నేను మరొకసారి నేను తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ అధికారులు అక్రమాలు ఎక్కడంటే అక్కడ ఆక్యుపై చేస్తున్నారు సార్ మీ మున్సిపల్ ల్యాండ్ ని, అది ఎక్కడ కట్టుదిట్టం చేయండి. మీరేదో ఆయన వస్తాడు ఈయన వస్తాడు ఆయన ధర్నా ఈయన ధర్నా చేస్తాడంటే కుదిరే కథ కాదు. ఎవడు ధర్నా చేసినా ఒప్పుకునే సమస్య లేదు కదా. అది అధికారులు గుర్తుపెట్టుకోండి. మీరు అంత భయం అయితే పోయి ఇంటికాడ చాకరీ చేయండి, అంతేగాని ఇక్కడైతే ఉండే పరిస్థితి లేదు. ఎవడు వచ్చినా ధర్నా చేసి ఎదుర్కొనే సత్తా మాకుంది ఇక్కడ లోకల్ మేము గూడూరు.
కాబట్టి దయచేసి ఆలోచించుకోమని చెప్పి అధికారులకు నేను తెలియజేస్తున్నా. కాబట్టి పేదవాళ్ళకి సేవ చేద్దాం. అలాగే మన ఆర్డీఓ గారు చెప్పినట్టు ఆ వరుస క్రమంలో అందరూ వస్తే మామూలుగా ఇది ఫస్ట్ టైం కాబట్టి కొద్దిగా ఇబ్బందిగా అందరిని ఒక దగ్గర చేరడం జరిగింది. నెక్స్ట్ ఆర్డీఓ గారుతో మాట్లాడి వాటా వాకాడు చిట్టమూరు మండలం కూడా పెడతాం సార్. అక్కడ కౌంటర్లు ఏర్పాటు చేసి ఒక్కొక్క దాన్ని ఒకరు పెట్టేసి అక్కడ ఆ కౌంటర్ ద్వారా ఇష్యూస్ ప్రకారం రెవెన్యూ ఇష్యూ, పోలీస్ ఇష్యూ, ఇంకేదైనా.